ఏంటి వదిన గారు, మీరు నాతో ఏదో మాట్లాడాలని అనుకుంటున్నారని అన్నయ్య గారు చెప్పారు కదా, ఏంటా విషయం అని మీరా ఈ విధంగా వంశీ వాళ్ళ తల్లిని అడుగుతూ ఉంటే, అంటే అదేం లేదు, ఎలాగో నా కొడుకుకు మీ కూతురికి పెళ్ళైంది కదా, మరి లాంఛనాలు ఉంటాయి కదా అని అనగానే ఇక మీరా అలానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. లాంఛనాలా? అవునండి, ఎలాగో పద్ధతి ప్రకారం జరగకున్నా పెళ్ళైతే జరిగింది కదా, మరి లాంఛనాలు ఇవ్వాలి కదా, మా పద్ధతి ప్రకారం మేము అడుగుతున్నాం. అయితే వెంటనే ఈ విషయం మా అన్నయ్యతో మా ఆయనతో మాట్లాడాలి. నేను ఎలా నిర్ణయం తీసుకుంటానో ఇప్పుడు మాత్రం వద్దులేండి, ఎందుకంటే సమయం చూసి మీరే ఇంట్లో మాట్లాడండి. సరే వదిన గారు, నేను చూసుకుంటాను, కానీ మా కూతుర్ని మాత్రం మీ చేతిలో పెడుతున్నాము, మీరు మర్చిపోండి. తను ఇక మా కూతురులాగే చూసుకుంటాం, మీరు కంగారు పడకండి అని ఈ విధంగా అనగానే సరే వదిన గారు అని అంటూ ఇక వెంటనే రూమ్ నుండి బయటకు రాగానే అపూర్వ మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, అసలు ఏం మాట్లాడారు, ఏమై ఉంటుంది అని అనుకుంటూ వెంటనే ఏంటి మీరా రూమ్లోకి తీసుకెళ్ళి నీతో ఏదో మాట్లాడాలని అనుకున్నారు కదా? అవును వదిన, ఏంటా విషయం? ఇప్పుడు చెప్పాలా వద్దా? అసలే మా వదిన సీరియస్గా ఉంది. అంటే ఏం లేదు వదిన, ఇందు గురించి మాట్లాడింది అంతే. అంతేనా, లేదంటే ఇంకేమైనా ఉందా? ఏం లేదు వదిన అని అనగానే ఇక వెంటనే అక్క నుండి సరే మరి ఇక మేము వెళ్ళొస్తాము పదరా అని అంటూ ఇందుని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం గగన్ కోపంగా శరత్చంద్ర దగ్గరికి బయలుదేరుతాడు. ఈరోజు మాత్రం వాడు చేసిన తప్పుకి బుద్ధి చెప్పి తీరుతాను అని మనసులో గగన్ అనుకుంటూ కోపంగా కార్ని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం శారద చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు. వాడేమో కోపంగా శరత్చంద్ర గారి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఎంత పెద్ద గొడవ అవుతుందో ఏంటో, ఇప్పుడు నేను ఏం చేయాలి అనే విధంగా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ వెంటనే పూరికి ఫోన్ చేస్తుంది. అంతలో పూరి ఫోన్ లిఫ్ట్ చేసి, హలో చెప్పమ్మా, అమ్మ పూరి, మీ అన్నయ్య కానీ అక్కడికి వచ్చాడా? లేదమ్మా. ఎందుకమ్మా ఏదో కంగారుగా మాట్లాడుతున్నా? ఏమైందమ్మా? అంతే బాగానే ఉంది కదా, నువ్వు క్షేమంగా వస్తున్నావు కదమ్మా. నేను క్షేమంగా వస్తున్నానే, కానీ నా వల్ల భూమికి తలకి కాస్త గాయమైంది. ఏంటమ్మా నువ్వు అంటుంది? అవునే. అప్పుడు వెంటనే శారద జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. అదంతా విని ఒక్కసారిగా పూరి షాక్ అయిపోతుంది. ఇక మీ అన్నయ్య ఇప్పుడు కోపంగా ఆ శరత్చంద్ర దగ్గరికి వెళ్ళాడు. ఎందుకమ్మా, ఎందుకు వెళ్ళాడో? నువ్వు ముందు ఇంటికి రామ్మా, అన్నయ్య వచ్చాక భూమిని హాస్పిటల్కి తీసుకెళ్తాడు, నువ్వు కంగారు పడకు. ఇంకెక్కడ హాస్పిటలే అమ్మా, నువ్వేం కంగారు పడకు, అన్నయ్య తీసుకెళ్తారులే. ఇంకెక్కడ అన్నయ్యే? కోపంగా శరత్చంద్ర ఇంటికి వెళ్ళాడే, అక్కడ ఏం జరుగుతుందో ఏమో అని నాకు చాలా భయంగా ఉంది అని అనగానే ఆ మాట విన్న భూమి ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది. ఏంటంటే, ఏమన్నారంటే ఇప్పుడు ఆ గగన్ శరత్చంద్ర గారి దగ్గరికి వెళ్ళాడా? అవునమ్మా, అక్కడికే కోపంగా వెళ్ళాడు అని చెప్పగానే భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఎలాగైనా ఇంటికి వెళ్ళాలంటే ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితిలో మనం ఇంటికి ఎలా వెళ్తామమ్మా? వద్దమ్మా, హాస్పిటల్కి వెళ్దాం, లేదంటే అర్థం చేసుకోండి అక్కడ ఎంత పెద్ద గొడవ జరుగుతుందో ఏంటో అని విధంగా అంటూ డ్రైవర్ మీరు ముందు ఇంటికి పోనివ్వండి అని విధంగా చెప్పగానే వెంటనే కార్ని తిప్పుతాడు. మరోవైపు మాత్రం రే శరత్చంద్ర బయటికి రారా అని గగన్ గట్టిగా అరుస్తూ ఉంటే ఇక అందరు కూడా హాల్లోకి వస్తారు. ఇక అపూర్వ మాత్రం షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంట్రా నా ఇంట్లో ఎందుకు అడుగు పెట్టావు? వెళ్ళిపోరా, నా ఇంట్లో నువ్వు అడుగు పెట్టే స్థానం నువ్వు కోల్పోయావు, నీకు ఆ స్థానం కూడా లేదు. నీ ఇంట్లో అడుగు పెట్టడానికి కాదు నేను వచ్చింది, నీ ప్రాణం తీయడానికి వచ్చాను అని అనగానే ఇక అందరూ షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. అసలు మాట తప్పిన నీలాంటి వాడికి నువ్వు మాట్లాడే అర్హతే లేదు, అలాంటిది నువ్వెలా మాట్లాడతావు? మాట తప్పని వంశం రా మాది, అలాంటిది నన్నే నువ్వు అంటున్నావా? హా, మాట తప్పని వంశం అంటున్నావు, మరి నువ్వు ఏం చేసావు? మరి నువ్వు ఆ రౌడీతో పెళ్ళి ఎందుకు చేయాలని చూసావు? ఎందుకు చేయాలని చూసావు? ఇదంతా నువ్వు కావాలనే కదా చేసావు. ఏం మాట్లాడుతున్నావు? ఆ రౌడీతో నేనెందుకు పెళ్లి చేయాలని చూస్తాను? ఇప్పుడే నీకు నిజమేంటో తెలిసేలా చేస్తాను అని అంటూ వెంటనే ఫోన్ చేస్తూ ఉంటాడు శరత్చంద్ర. అంతలో ఇక అపూర్వ, ఆగు బావా, నేనే ఆ శారద మెడలో తాళి కట్టమని వాడికి చెప్పాను అని చెప్పగానే ఒక్కసారిగా శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటపూర్వ, నువ్వు చెప్పావా? అవును బావా, నేనే చెప్పాను, తాళి కట్టమని నేనే చెప్పాను బావా అని అనగానే, ఎందుకు అపూర్వ, ఎందుకు ఇదంతా చేసావు? ఆ శారద మీద ఉన్న కోపంతో. ఏంటి, శారద మీద ఉన్న కోపంతో ఇదంతా చేసావా? అవును బావా, ఎందుకంటే తన వల్ల ఇందుకి అలాంటి పరిస్థితి వచ్చిందని. మా అమ్మ వల్ల ఇందుకి అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకంటే ఇదిగో ఈయన కృష్ణప్రసాద్ ఉన్నాడు కదా, అస్తమానం నీ తల్లి దగ్గరికి రావటం నాకు నచ్చలేదు. ఇక నా ఆడపడుచుకు ఎక్కడ అన్యాయం జరుగుతుందో ఏమో అని నేను అలాంటి పని చేశాను అని విధంగా అనగానే ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడు కృష్ణప్రసాద్ కోపంగా, అసలు నువ్వు ఏం మనిషివి, నువ్వు ఒక ఆడదానివే కదా కృష్ణప్రసాద్ అని శరత్చంద్ర అంటాడు. ఆపండి, ఇన్నాళ్ళు కూడా మీకు మర్యాద ఇచ్చాను, కానీ మీరు మర్యాదను కోల్పోయారు. ఇక నేను మాట్లాడకుండా నేను ఉండను అని విధంగా చెప్పగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అసలు వాళ్ళను టచ్ చేసే అర్హత నీకు ఎక్కడిది? నీకు అర్హతే లేదు. అయినా నువ్వు ఈ ఇంటికి వచ్చింది కేవలం ఇంటి బాధ్యతలు చూసుకోవడానికి, బయట ఉన్న బాధ్యతలు చూసుకోవడానికి కాదు. అదే నా చెల్లి నీలా కాదు, సమస్యలను సాల్వ్ చేసేలా చూస్తుంది కానీ నీలా సమస్యలను పెంచేలా చెయ్యదు అని కృష్ణప్రసాద్ కోపంగా అనగానే, ఏంటి కృష్ణప్రసాద్ ఏం మాట్లాడుతున్నావు? నేను ఇంటి గురించి ఆలోచించే నేను అలా చేశాను. ఆలోచించే దానివైతే నువ్విలా చెయ్యవు. అయినా ఇకపైన ఇప్పుడు నేను చెప్తున్నాను, ఎలాగో నా బాధ్యత తీరిపోయింది. ఇక నా కొడుకు పెళ్లి కూడా చేసి నేను నా శారద దగ్గరికి వెళ్ళిపోతాను అని చెప్పగానే, ఏంటండి అలా ఎందుకు మాట్లాడుతున్నారు? నాకు ఇదంతా ఏం తెలియదండి, నన్ను నమ్మండి, నాకేం తెలీదు అని మీరా అంటూ ఉంటుంది. ఇన్నాళ్ళు కూడా ఈ మీరా మోహన్ చూసే నేను ఊరుకున్నాను, కానీ ఇకపైన అలా ఊరుకోను అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అప్పుడు గగన్ మాత్రం, మీకు మీరే డ్రామా బాగానే ఆడుతున్నారు, కానీ మా అమ్మకు జరిగిన అన్యాయానికి ఎవరు బాధ్యులు అని గగన్ అనగానే అప్పుడు వెంటనే శరత్చంద్ర, మీ అమ్మకు జరిగిన అన్యాయానికి బాధ్యుడిని నేనే, నన్ను మీరు శిక్షించండి, కానీ నా భార్యను మాత్రం వద్దు అని శరత్చంద్ర చెప్పగానే, బావా వద్దు బావా, ఆగు అపూర్వ, నువ్వు చేసిన తప్పుకి నేను అనుభవించాలి, ఎందుకంటే మాట తప్పని వంశం మనది, నువ్వు తప్పు చేసావు అపూర్వ అని అనగానే అపూర్వ ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. మొదటిసారి మొదటిసారి బావ నన్ను తప్పు చేశావని అన్నాడు అని అంటూ అలానే చూస్తూ ఉంటే అప్పుడు వెంటనే గగన్ మాత్రం ఇలా చెప్తూ ఉంటారు, ఇక నీకు ఎలాంటి శిక్షో తెలుసా? అందరి ముందు నువ్వు తప్పు ఒప్పుకోవాలి, అది కూడా మా అమ్మకి క్షమాపణ చెప్పి అని ఈ విధంగా అనగానే, ఏంటి మా అన్నయ్య క్షమాపణ చెప్పడమా? లేదు, మా అన్నయ్య అలా ఎప్పుడూ అలా చెయ్యడు.
చెప్తాను. మీ అమ్మను తీసుకునిరా, ఊరి ప్రజల ముందే క్షమాపణ చెప్తాను అని శరత్చంద్ర అనగానే వెంటనే గగన్ కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. ఏంటి బావా, ఆ శారదకి నువ్వు క్షమాపణ చెప్పడం ఏంటి? నాకు తెలియకుండా నువ్వు చేసిన తప్పుకి నేను అనుభవించాలి కదా అపూర్వ అని అంటూ శరత్చంద్ర వెళ్ళిపోతూ ఉంటే ఆగండి అని విధంగా అంటూ భూమి రాగానే వెంటనే భూమి వైపు శరత్చంద్ర చూస్తాడు. తలకు తగిలిన గాయాన్ని చూసి అమ్మ భూమి ఏమైందమ్మా, ఈ గాయం ఏంటి అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు భూమి అలానే శరత్చంద్ర చూస్తూ ఉండిపోతుంది.